క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు. ఉదయకాల సమయం వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము నొందుదురు, యెహోవా వలన ఆనందించుట వలన మీరు బలము నొందుదురని చెప్పి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క శరీరానికి చూసినట్లయితే రోజు ఆహారం తింటున్నప్పుడే ఆ యొక్క శరీరానికి బలం ఉంటుంది. అదేవిధంగా మన యొక్క ఆత్మీయ జీవితంలో చూసినట్లయితే రోజు రోజుకి మన యొక్క ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలన్నమాట. ఒకప్పుడు నీ యొక్క ప్రార్థన జీవితము ఎన్ని గంటలు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఎన్ని గంటలు నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటున్నావు, ఇప్పుడు ఏ యొక్క పరిస్థితులు కూడా ఉంటున్నాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు నువ్వు ఆనందిస్తున్నావా, లేకపోతే లోకంలో ఉన్నటువంటి వాటిని చూసి నువ్వు ఆనందిస్తున్నావు అని దేవుడు ప్రతి ఒక్కరితోనూ సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు ఆనందించాలి. అదేవిధంగా మన యొక్క ఆత్మీయ జీవితంలో మనము బలముగా, ఒకప్పుడు నువ్వు ఒకవేళ హాఫ్ అన్ అవర్ ఒక లేకపోతే వన్ అవర్ నువ్వు ప్రార్థన చేస్తున్నట్లయితే అదే ప్రార్థన జీవితం కొనసా కొనసాగిస్తున్నావా, లేకపోతే ప్రార్థన జీవితమే లేదని జీవిస్తున్నావా, లేకపోతే ఒక గంట నుంచి పది నిమిషాలు ఇప్పుడు దిగజారిపోయిన ఆత్మీయ జీవితం గుర్తించుకోమని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి మనల్ని ప్రోత్సహించినందును బట్టి దేవునికి మహిమ కలుగును కాక. అదేవిధంగా ఈ యొక్క వాక్యం ద్వారా విని ప్రతి ఒక్కరు కూడా బలపడుతున్నారని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నాను. అదేవిధంగా కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకున్న. మహామహులు మిక్కిలిగా ప్రేమించి పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందును బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.